చొట్టనిక్కర భగవతి ఆలయము ఎర్నాకుళము కొచ్చి శివారులో ఉన్న ఈ ఆలయము 10వ శతాబ్దం నాటికి చెందింది. ప్రఖ్యాతమైన చొట్టనిక్కర భగవతి ఆలయము కేరళలోని అత్యంత ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రాలలో ఒకటి. ఈ దేవత మానసిక అనారోగ్యాన్ని నయం చేసే శక్తిని కలిగి ఉందని నమ్ముతారు. ఈ దేవతను రాజరాజేశ్వరి దేవి అని పిలుస్తారు. మరియు ఇక్కడ అమ్మవారిని 3 రూపాల్లో పూజిస్తారు. ఉదయము సరస్వతీదేవి, మధ్యాహ్నము లక్ష్మీదేవి, సాయంత్రం దుర్గాదేవిగా పూజిస్తారు. ఈ చొట్టనిక్కర భగవతి అమ్మవారి ఆలయం గురించిన చరిత్ర రకరకాల కథలు ప్రచారంలో ఉన్నాయి. అందులో ఇప్పుడు ఒకటి మనం చెప్పుకుందాము. కన్నప్పన్ అనే ఆయన ఒక దట్టమైన అడవిలో నివసించేవారు. అక్కడ యక్షులు మరియు రక్త రాక్షసులు ఎక్కువగా ఉండేవాళ్ళు. అయితే కాళికాదేవిని ప్రసన్నం చేసుకోవడానికి కన్నప్పన్ ప్రతిరోజు ఒక ఆవును ఆచారబద్ధంగా బలి ఇచ్చేవారు. అలా ఒకరోజు దట్టమైన అడవి నుంచి ఒక అందమైన నల్ల దూడపిల్లను తెచ్చి కాళికాదేవికి బలి ఇవ్వాలని నిర్ణయించుకున్నప్పుడు అతని కూతురు దూడను చంపవద్దని పట్టుబడుతుంది. అతను కుమార్తెను చాలా ఇష్టపడటం వల్ల ఆ దూడను పెంపుడు జంతువుగా ఉంచుకోమని చెప్తారు. కొన్ని రోజులకి దురదృష్టవశాత్తు అతని కుమార్తె మరణిస్తుంది. కన్నప్పన్న ఆమె శరీరానికి దహనం చేయాలని నిర్ణయించుకున్నప్పుడు ఆమె శవం మాయమవుతుంది. అది ఎందుకు అలా జరిగింది అని తెలుసుకోవడానికి ఒక పూజారి గారిని సంప్రదించగా, నీవు చేసిన పాపపుణ్యాలే ఇలా జరిగినాయి, నువ్వు ఎంతోమందికి తల్లి పిల్లల్ని వేరు చేశావు కాబట్టి నీకు ఇలా జరిగింది అని చెప్తారు. దాని పాప పరిహారంగా అతను ఏం చేయాలి అని అడిగినప్పుడు అమ్మవారిని అయ్యవారిని పూజించమని చెప్తే, అలా వెతుకుతున్నప్పుడు విష్ణువు మరియు లక్ష్మీదేవిని సూచించే 2 రాళ్లను కనుగొని తన పాపాలను కడిగివేయడానికి ఒక చిన్న మందిరాన్ని నిర్మించి ఆ విష్ణువుని లక్ష్మీదేవిని పూజించడం ప్రారంభించారు. అప్పటి నుంచి ఒక సంప్రదాయంగా మారింది. ఆ తర్వాత ఈ ఆలయం పునర్నిర్మింపబడింది మరియు చొట్టనిక్కర భగవతి ఆలయంగా ప్రసిద్ధి చెందింది ఈ ఆలయము. ఈ ఆలయానికి చేరుకోవడానికి మేము చెంగనూరు నుంచి సుమారు 2.5 గంటల ప్రయాణం చేస్తే చేరుకున్నాము ఈ ఆలయం దగ్గరికి.